నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ.
మార్కాపురం పట్టణంలోని కమలా కాన్సెప్ట్ స్కూల్లో ఆదివారం ట్రేడెక్స్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థుల్లో ఉండే సృజనాత్మకత, నైపుణ్యాలను వెలుగుతీయవచ్చని ఈ సందర్భంగా పాఠశాల డైరెక్టర్ సింధూజ తెలిపారు. విద్యార్థులు వారి నైపుణ్యాలను ప్రదర్శించడము, వారి హ్యాండ్ స్కిల్స్ని ప్రదర్శించడం ద్వారా భవిష్యత్తులో తాము ఏం కావాలనుకుంటున్నారో, ఎలా ఉండబోతున్న విషయాన్ని కూడా ఇక్కడ ప్రదర్శించారని సందర్భంగా పలువురు విద్యార్థుల తల్లిదండ్రులు పేర్కొన్నారు. పట్టణంలోని కమలా కాన్సెప్ట్ స్కూలు ప్రతి సంవత్సరం కూడా వినూత్నమైన కార్యక్రమాలతో విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క మనసును చూరగొంటుంది. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన పలు ప్రదర్శనలు ఆహుతులను ఎంతగానో ఆకర్షించాయి. అనంతరం డైరెక్టర్ సింధుజ మాట్లాడుతూ విద్యార్థుల్లో ఉండే టాలెంట్స్ని బయటికి తీసేందుకు, ముఖ్యంగా ఎంటర్ప్రినర్షిప్ కోసం ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయని పేర్కొన్నారు. సందర్భంగా విద్యార్థులు, తల్లిదండ్రులు మాట్లాడారు. కార్యక్రమం ఆద్యంతం చాలా ఉత్సాహభరితమైన వాతావరణంలో ఇన్నోవేటివ్గా సాగింది. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొని విద్యార్థులను ఉత్సాహపరిచారు.
కమలా హై స్కూల్లో ఏర్పాటు చేసిన ఈ స్టాల్స్ అన్నీ చాలా బాగున్నాయి. పిల్లల్లో వాళ్ళ వర్తంతా బయటకు వస్తుంది. చాలా ఎంత ఎంత చక్కగా చెప్తున్నారంటే పిల్లలు చాలా ఎక్స్ప్లెయిన్ చేసి రకరకాల స్టాల్స్ పెట్టారు. చాలా హ్యాపీగా ఉంది చూస్తూ ఉంటే నాకు. Thank you అండి.
ఇక్కడ కొన్ని పెట్టిన ఐటమ్స్ కూడా మేము టేస్ట్ చేసాము. అవి చాలా బాగున్నాయి. హోమ్ మేడ్గా చేశారు అన్నీ. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. పిల్లలందరూ బాగా పార్టిసిపేట్ చేస్తున్నారు. Thank you.
Good morning, sir. Welcome to our shop, sir. Our shop name is our Santa World. We have this many items like Christmas clothes.
Today our stall name is Balloon Balancing Name. If you arrange a balloon within 1 minute in one chance, you win a chocolate. Its entry price.
And this is chakkalu, karalu and bajji masala and that one nuts.
చెప్పండి. ఈ ప్రోగ్రామ్ పేరు ట్రేడెక్స్. సో మేము ఏం చేసామంటే, స్టూడెంట్స్లో ఎంటర్ప్రీనియర్ స్కిల్స్ని ఇంప్రూవ్ చేయాలి. స్కూల్ అంటే it's not just about text books, it is about overall all round development of the students అని ఇలాగా వాళ్ళలో ఎంటర్ప్రీనియర్ స్కిల్స్ని డెవలప్ చేయడానికని ఈ ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. ప్రతి పిల్లోడికి how to calculate profit కానీ, వాళ్ళు ఎలాగ స్టాల్కి మొత్తమైన క్యాపిటల్ కానీ, ఎక్స్పెన్సెస్ కానీ, they are tracking everything. They are also collecting the customer data. So పిల్లల్లో ఇలాంటివి చేసినప్పుడు ఒక క్రియేటివిటీ పెరుగుతుంది. కొంతమంది పిల్లల్లో చాలా బిడియం కానీ, they will have some fear కొత్త వాళ్ళతో మాట్లాడడానికి. సో అలాంటి ఫియర్ కూడా పోగొట్టడానికి ఈ ప్రోగ్రామ్ చాలా హెల్ప్ అవుతుంది. Thank you to all the parents who have come here today. So total there are around 100 stalls. Students from grade 4 to grade 9 అందరూ పార్టిసిపేట్ చేశారు ఈ స్టాల్స్లో, and more than 1000 visitors also have come here.
నమస్తే అండి. నేను ఈ స్కూల్లో మా బాబు చదువుతున్నాడు. మా బాబు పెద్ద బాబు సెవెంత్ క్లాసు, చిన్న బాబు ఫోర్త్ క్లాసు. మా బాబు బిర్యానీ షాప్ పెట్టాడు. But I felt I very happy. పిల్లలు చిన్నప్పటి నుంచే ఇలాంటివి నేర్చుకొని చాలా బాగా అందరి స్టాల్స్ ఒక్కొక్కరు ఒక్కో రకంగా అసలు ఎవరి స్కిల్స్ వాళ్ళు బయట పెట్టుకుంటున్నారు. పెద్దవాళ్ళు అయ్యాక వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుందో మా కళ్ళ ముందు ఇప్పుడు చూపిస్తున్నందుకు, ఈ స్కూల్ మేనేజ్మెంట్ ఇవన్నీ నేర్పించి ఇవన్నీ చేస్తున్నందుకు I felt I'm very happy, thankful to the Sindhuja ma'am for giving this great opportunity to the kids. I hope I'm very happy seeing this all those things in our campus.
వల్ల పిల్లలకి న్యూ ఐడియాస్, ఇంకా వీళ్ళు హ్యాండ్మేడ్ చేశారనమాట. ఇంకా వాళ్ళకి కొత్త ఐడియాస్ వస్తున్నాయి. ఇంకా ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా వాళ్ళ స్కిల్స్ అన్నీ బయటపడుతున్నాయి అనమాట. దీనివల్ల వాళ్ళకి క్యాలిక్యులేషన్స్ కూడా వస్తాయి అన్నమాట. సో కమ్యూనికేషన్, క్యాలిక్యులేషన్స్ అన్నీ ఇంప్రూవ్ అవుతాయి దీనివల్ల.
Thank you for watching Agni 24 Talks.